హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే తోటలో సరదాగా కలుద్దామని మా పిల్లలతో కలిసి అలా తోటలోకి వెళ్ళడం జరిగింది. అక్కడైతే మా పిల్లలు చికెన్ చేద్దామని చెప్పారు. అందుకోసం పెనం పెట్టాము. అందులో కొద్దిగా ఆయిల్ వేయడం జరిగింది. అలాగే ఉల్లిగడ్డలు వేయడం జరిగింది. కొద్దిగా తగినంత ఉప్పు వేయడం జరిగింది. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు వేయడం జరిగింది. ఈ చెట్టు అయితే గోరింటాకు చెట్టు. ఇందులో కొద్దిగా టమోటా ముక్కలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే చికెన్ వేసుకోవడం జరిగింది. చికెన్ వేసి బాగా కలుపుకొని కొద్దిసేపు అయిన తర్వాత కొద్దిగా పసుపు, బాగా మిక్సింగ్ చేసుకొని బాగా చూస్తుంటే నోరు ఊరిపోతుంది అనమాట ఇప్పుడే. అందులో కొద్దిగా గరం మసాలా, కొత్తిమీర వేసి బాగా కలుపుకొని కొద్దిగా కారం, అలాగే చివరిగా చికెన్ మసాలా పొడి వేసి బాగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు పెట్టుకుంటే రెడీ అయిపోయింది చికెను. చూడండి, మా తోట చాలా సూపర్గా ఉంది. నిజంగా ప్రకృతిలో పోయి అలా ఇలా చికెన్ చేసుకొని తింటే ఆ మజానే వేరనమాట. చూడండి, మా పిల్లలు అంతా సూపర్గా వచ్చింది చికెన్ అయితే. నిజంగా ఫుల్ ఎంజాయ్ చేయడం జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు, జై హింద్.